Srikakulam జిల్లాలో గణపతి బప్పా మోరియా అంటూ ఓవైపు హోరెత్తుతుండగా మరోవైపు వినూత్న వినాయకుడిని తయారు చేసి చేస్తున్న పూజలతో ఔరా అనిపించుకుంటున్నారు. గార మండలం అంపోలు గ్రామంలో ఏకంగా 38 కిలోల చాక్లెట్లతో రూపొందించిన గణనాథుని చూసి భక్తులు ఫిదా అవుతున్నారు. ఆ గ్రామానికి లాల్ ప్రసాద్ అనే కళాకారుడు తన మెదడుకు పదునును పెట్టి ప్రతి ఏడాది కూడా అక్కడి కమిటీ సపోర్ట్తో విగ్రహాన్ని రూపొందించి ఔరా అనిపించుకుంటున్నారు. గతేడాది ఐస్ పుల్లలతో తయారు చేయగా ఈ ఏడాది ఎన్నో కంపెనీలకు చెందిన చాక్లెట్లను కొనుగోలు చేసి రూపొందించిన వినాయక విగ్రహాన్ని చూసి భక్తులు ఆ కమిటీకి ప్రశంసలు కురిపిస్తున్నారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ దర్శనం చేసుకుని తానెక్కడా ఇలాంటి విగ్రహాన్ని చూడలేదని హ్యాట్స్ ఆఫ్ టు అంపోలు అని కితాబిచ్చారు. తయారుకు దాదాపు 20 రోజులు పట్టిందని, వినాయక ఉత్సవాలు 11 రోజులు నిర్వహిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ చాక్లెట్లు చూస్తే ఓవైపు నోరూరుతుందని కొందరు చమత్కరిస్తున్నారు. అసలు ఆ కంపెనీ ప్రతినిధులు వచ్చి దర్శనం చేసుకోవాలని మరికొందరు కోరుతున్నారు. మరి మీకు చాక్లెట్ల గణేష్ నచ్చితే అక్కడి యువతను ప్రోత్సహించేందుకు ఓ లైక్, ఓ కామెంట్ చేసి ప్రోత్సహించండి. శ్రీకాకుళం జిల్లాలో గణపతి బప్పా మోరియా అంటూ ఓవైపు హోరెత్తుతుండగా మరోవైపు
చీటీ చాక్లెట్లు కొన్నాక 9,000 రూపీస్.
వారాలు
అవి అవి తీసి ఇలా వేస్తున్నట్లు.